నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మాటలు చెప్దాం అనుకున్నాను. స్టోరీ చెప్పేశాక ఆ విషయం చెప్తాను. ఇప్పుడైతే గిరిజ ఇంట్లో వంట చేసుకుంటుండగా పోస్ట్ మ్యాన్ వస్తాడు, పోస్ట్ అంటూ. ఆ పోస్ట్ ఏంటా అని చెప్పని వచ్చి పోస్ట్ తీసుకొని ఆ లెటర్ తీసుకొని ఆ అమ్మాయి చదువుతుంది. ఆ లెటర్ వాళ్ళ అమ్మ ఊరు నుండి రాసిందనమాట. రాస్తే అందులో ఏముందంటే, అమ్మ మీ నాన్నగారు చనిపోయి రెండో నెల వచ్చింది, మీ అన్నలు ఇద్దరు 13వ రోజు వెళ్ళిపోవడం, ఈ రోజుకి ఒక లెటర్ లేదు, ఏమీ లేదు, నాకు వెళ్ళి డబ్బులు పంపిస్తానన్నారు, అది పంపించలేదు. ఇక ఇంట్లో నాకు తినడానికి కూడా కష్టంగా ఉంది, ఒక పక్క మాసికం వస్తుంది, రెండవ మాసికం, అక్కడ వాళ్ళు పెట్టుకున్నారో లేదో, ఇక్కడ నా పరిస్థితి ఎట్లుంది, పక్కింటి పిన్నిని అడిగి నేను 200 తీసుకున్నాను, ఈ 200తో ఇప్పటిదాకా జరిగింది, ఇక నాకు తినడానికి కూడా ఇబ్బందిగా ఉంది నా పరిస్థితిని. ఎందుకంటే ఆమెకి మానసికంగా వేదన, భర్త లేని వేదన, ఈ పిల్లలు పట్టించుకోలేదు, వాళ్ళంటే మగపిల్లలు, నువ్వు ఆడపిల్లవు, నువ్వు కూడా ఇట్లా ఉంటే ఎట్లా, వాళ్ళ సంగతి తెలిసిందే కదా, నన్ను వచ్చి నీ దగ్గరకు తీసుకుపో అని బ్రతిమలాడుకుంటుంది ఆమె లెటర్లో. బ్రతిమలాడుకుంటే ఒక పక్క ఉంది ఈమెకి తీసుకొచ్చుకోవాలని, కానీ దానికి కారణం ఈమె చేసుకున్న నిర్వాకమే. ఈమె ఏమి చేసిందంటే, ఈ గిరిజ పెళ్ళయింది, ఒక 3 ఏళ్ళు అవుతుంది పెళ్ళయ్యి. పెళ్ళైన వెంటనే వాళ్ళ అన్నలకి 4 ఏళ్ళు పైన అయింది పెళ్ళిళ్ళు అయ్యి, వాళ్ళ అన్నలు ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఈమెకైంది. ఈమెకైనప్పుడు వాళ్ళ నాన్న ఉన్నాడు, అమ్మ, అన్నదమ్ముళ్ళు ఇద్దరు, అందరు బాగున్నారు. ఇక ఈమె ఇక్కడికి వచ్చింది కదా పెళ్లి చేసుకొని, ఆ అబ్బాయి అమ్మ వరలక్ష్మి చిన్న వయసులోనే, ఆ అబ్బాయికి 10-12 ఏళ్ల వయసులో వాళ్ళ భర్త చనిపోతాడు. ఒంటరి ఆడ మనిషి, ఈ కొడుకుని చదివించుకుంటూ ఆ అబ్బాయికి బ్యాంకులో జాబ్ వస్తుంది, ప్రైవేట్ బ్యాంకులో జాబ్ వస్తుంది. పొలం ఉంది, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ కష్టపడి ఆ అబ్బాయిని చాక్కుంది, ఒక మంచి ఉద్యోగస్తుని చేసింది. ఆ ఇంట్లో సాంప్రదాయకమైన ఇల్లు, ఒక్కగానొక్క ఆడపిల్ల అనని ఆమె ఇష్టపడి ఆ అమ్మాయిని కోడలుగా తెచ్చుకుంది. తెచ్చుకుంటే ఈ అమ్మాయి వచ్చిన మొదలుకొని అత్త అడ్డం అయిపోయింది. ఒంటరిగా ఉండాలనుకుంటుంది ఆ అమ్మాయి. అక్కడ వాళ్ళ అమ్మ మటుకు వాళ్ళ అన్నదమ్ములతో వాళ్ళతో ఉండాలి, ఈ అమ్మాయి మాత్రం అత్తగారు ఉండకూడదు. అత్తగారు ఎక్కడికి పోద్ది, ఒక్కగానొక్క కొడుకు, భర్త లేకుండా పెంచి పెద్ద చేసుకుంది. ఈ అమ్మాయికి అంటే ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోయి వేరే దగ్గర తను బ్యాంక్ జాబ్లో వేరే దగ్గర చేయించుకొని జాబ్ని వెళ్ళిపోతే సొంత ఇల్లు కదా, పొలం ఉంది, ఇల్లు ఉంది, ఇవన్నీ వదులుకొని అత్తగారు మనతోటి రాదు, అప్పుడు మనం ఒంటరిగా ఉండొచ్చు అనుకొని ప్లాన్ చేసి వేరే ఊరికి బదిలీ చేపిస్తుంది. చేపించినప్పుడు ఈ అత్తగారు ఇప్పటిదాకా ఒంటరిగా ఒక్క బిడ్డనే నమ్ముకొని ఆ కొడుకునే నమ్ముకొని బ్రతికిన ఆమె వీటి కోసం ఉంటుందా, పొలము ఆస్తి అంతస్తులు అనుకొని వాటి కోసం ఉండదు కదా, ఆమె కూడా వాళ్ళతోటే వెళ్ళిపోద్ది. వెళితే అక్కడికి పోయింది ఒక 10 రోజులు ఉందో లేదో, 10 రోజుల లోపల ఇక ఆమెని ఇబ్బంది పెట్టొద్దు అనమాట బాగా. ఎందుకంటే ఈమెకి ఉదయాన్నే నిద్ర లేవడం, 5 గంటలకు నిద్ర లేచి దేవుడికి పూజ చేసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇది అలవాటు మొదటి నుంచి. ఇక అత్తగారు ఈ పనులు చేస్తుంటే ఈమెకి నిద్రాభంగం అయిపోయి ప్రతిరోజు గొడవ పెట్టుకుంటుంది. ఇక వారం 10 రోజులుగా ఒకటే ఇంట్లో గొడవలుగా పూజలు చేస్తే మాకు డిస్టర్బ్ అవుతుంది, నిద్ర తక్కువైపోతుందని ఆమెను గొడవ పెట్టుకుంటుంటే ఇక భర్తకి భార్యకి ఇద్దరికి గొడవలు పడుతున్నారని అమ్మ ఏం చేసిందంటే, ఈ వరలక్ష్మి మీరిద్దరు ఇక్కడే ఉండండి, ఊర్లో నాకు ఇల్లు పొలం ఉంది కదా, నేను అక్కడ ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయింది ఆమె. ఈ లోపల ఈ అమ్మాయి ఈ గొడవలు పెట్టుకొని ఇట్లా చేసింది, అమ్మను పంపించేసింది, అమ్మను చూసుకోలేదు అనని రాముకి, అంటే ఆ గిరిజ భర్త పేరు రాము, రాము కోపం అనమాట. ఆ కోపంతో భార్య మీద చిరచిరలాడుతుంటాడు. ఇలాంటి సందర్భంలో ఇక్కడ వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్న చనిపోయాడు. పోయేసి వచ్చేసారు. కానీ ఇది మనసులోనే ఉంది అతనికి, వాళ్ళ అమ్మని చూసుకోలేదు, మన దగ్గర ఉంచుకోలేదు, ఊరికి పంపించేసింది అని. అందుకని ఒకసారి అడిగితే ఒప్పుకోలేదు అబ్బాయి. ఎందుకంటే మా అమ్మని మన దగ్గర మనం ఉంచుకోలేదు కదా, మీ అమ్మ ఎట్లా వస్తుంది మన దగ్గరికి అన్నట్టుగా ఉంచుకోలేదు. ఎలా ఒప్పించాలో అర్థం కాక పోయి ఆ అబ్బాయి షర్టు హ్యాంగర్కి తగిలిచ్చుంటే ఆ షర్ట్లోంచి పెన్ను తెచ్చుకొని లెటర్ రాద్దాం అమ్మకి అని చెప్పని లెటర్ కోసం పెన్ కోసం పోతే అందులో ఆ జోబులో ఒక ఇన్లాండ్ కవర్ కనిపిస్తుంది. అందులో ఈ ఇంటి అడ్రస్ కాకుండా తను చేసే బ్యాంక్ అడ్రస్తో లెటర్ వచ్చి ఉంటుంది. ఆ లెటర్లో వాళ్ళ అమ్మ రాసి ఉంటుంది రాముకి, ప్రేమైన రాముకి మీ అమ్మ రాస్తున్నాను అని చెప్పని ఆ వరలక్ష్మమ్మ రాసింది. మీ మామగారు చనిపోయారు కదా, మీ మామగారు చనిపోతే నేను పలకరించాలని చెప్పని మీ అత్తగారి దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఆమె పరిస్థితి ఏమీ బాగలేదు, కొడుకులు ఇప్పటిదాకా ఒక లెటర్ లేదంట, డబ్బులు పంపించలేదంట, చాలా కష్టకాలంలో ఉందామి. సరే వాళ్ళంటే పట్టించుకోలేదు, కూతురు దగ్గర కన్నా వెళ్ళొచ్చు కదా అంటే మా అల్లుడు ఒప్పుకోవడం లేదు అని చెప్పని చెప్పింది. ఇదంతా ఈమె నిర్వాహకమే కదా, వాళ్ళ అత్తను బాగా చూసుకొని ఉంటే వాళ్ళ అమ్మను కూడా ఇక్కడే తీసుకొచ్చుకొని వాళ్ళిద్దరు ఇక్కడే పెద్దవాళ్ళు ఇద్దరు ఉండేవాళ్ళు కదా ఆ కూతురు దగ్గర. కానీ ముందే వాళ్ళ అత్తగారిని అంత బాధ పెట్టింది ఆ కోడలు. బాధ పెట్టి వాళ్ళ దగ్గర ఉండనీయకుండా దూరం పంపించింది. ఒక్కగానొక్క కొడుకు, ఆ కొడుకునే చూసుకొని బతికిన తల్లి ఈరోజు ఒంటరిగా అక్కడ బతుకుతుందంటే ఈ కొడుకు కడుపులో ఎంత బాధ ఉంది, ఆ తల్లికి ఎంత బాధ ఉంది. అయినా కూడా ఆమె మంచితనంతో లెటర్ రాసి, నాకంటే ఇల్లుంది, పొలం ఉంది, బ్రతకడానికి అన్నీ ఉన్నాయి దారులు, తర్వాత నాకు చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా అందరూ పరిచయస్తులే కాబట్టి నాకేం బాధ లేదు, మీ అత్తగారిని మట్టుకు నా మీద ఏం మాత్రం గౌరవం ఉన్నా కూడా మీ అత్తగారిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకో, తనకి పరిస్థితులు తెలవదు, అంతగా అవగాహన లేని మనిషి గిరిజ, అమ్మాయికి ప్రపంచ జ్ఞానం తెలవక అట్లాగా చేసింది కాబట్టి నువ్వు అవి మనసులో పెట్టుకోకుండా సాటి ఒక వృద్ధురాలు అనుకొని ఆమెను తీసుకొచ్చుకొని మీ అత్తగారుగా భావించబడలేదు, సాటి మనిషిగా తీసుకొని వచ్చి మీ ఇంట్లో పెట్టుకోమని వాళ్ళ అమ్మ లెటర్ రాసి ఉంటుంది. ఈ లెటర్ అంతా చదివి అమ్మాయికి ఏడుపు వస్తుంది. ఇంత మంచి అత్తగారిన నేను కష్టపెట్టింది, మనతో ఉండనీయకుండా చేసింది అనుకొని అట్లాగే సోఫాలో కూర్చొని కన్నీళ్ళతోటి ఉంటుంది. ఎంతసేపు ఉన్నదో ఏమో ఎదురుగా వచ్చి భర్త నిలబడతాడు, వెనకాలే వాళ్ళ అమ్మ నిలబడి ఉంటుంది. ఒకసారిగా అమ్మాయికి ఒక రకమైన సంతోషం, సిగ్గు, బాధ అన్నీ వస్తాయి. అంటే ఎట్లయినా సిగ్గే కదా, అమ్మని వాళ్ళ అమ్మని బాగా చూసుకోలేదు, ఈరోజు పోయి అల్లుడు తీసుకొచ్చాడంటే. కాబట్టి ఇది ఈ స్టోరీ ఎందుకు చెప్పానంటే అందరికీ జరిగిపోయిందే కాదు, ఏ రోజు ఎట్లా పరిస్థితులు వస్తాయో ఎవరికైనా కూడా. ఈరోజు చాలా బాగున్నాం మనం, ఇక ఒకరితో మనకేంటి పని అని కొందరు అనుకుంటారు. ఈరోజు మనకు అన్నీ జరిగిపోతున్నాయి కదా, ఒకరితో మనకేంటి అని అనుకుంటాం. కానీ రోజులు తలకిందులు అయిపోయే రోజులు. ఇక మనం చేసిన తప్పుకు మనమే బాధలు భరించాలి అనుకోవాలి. ఏదైనా కూడా ఆలోచించుకొని ఏ నిర్ణయం అయినా చెయ్యాలి. ఇక నేను యూట్యూబర్స్ గురించి ఏం చెప్పాలంటే, ఆ శివలక్ష్మికి చదవని రాదంట. చదవమని నేనేం లెటర్ రాయలేదే, చదవని రాదు నాకు అమ్మా అని చెప్పింది కామెంట్లో. నేను చెప్పే వీడియోని వింటే చాలు కదా, ఎవరు కూడాను ఎంత పని ఉన్నా కూడా నా వీడియోని వింటే చాలు. నాకేం చెప్పింది, నాకు చదువు రాదమ్మా అందుకే నాకు తెలియలేదు, ఈరోజు చూస్తున్నాను, ఆ రోజు వీడియోలో అయితే ఊరికి పోయింది నేను టౌన్కి, ఇప్పుడే చూస్తున్నాను అని చెప్పింది. ఇంక నుంచి మీరు చెప్పినట్టే వింటాను అని చెప్పింది. ఓకే మంచిదమ్మా, అట్లాగే ఫాలో అవ్వు. తర్వాత పొలం వర్షాలు వచ్చాయి, బాగా నీళ్ళు వచ్చాయి, నిన్నటి వీడియోలో చూశాను, బాగా వర్షం వచ్చింది మాకు, వానదేవుడు కరుణించాడు అని సంతోషంగా చెప్తుంది. నువ్వు వీడియో పెట్టాలనుకుంటే నేనేం రాయడం లేదు కాబట్టి చెప్తున్నాను, మంచిగా వీడియోలు పెట్టు, సంతోషంగా ఇతరులకు చూడడానికి కనువిందుగా ఉండేటట్టుగా మీ చెట్లు, పొలాలు, పక్షులు ఇవన్నీ చూపిస్తూ మంచిగా మాటలు చెప్తూ వీడియో పెట్టు. తర్వాత ఈ మధ్య చెప్పారు కదా టెక్ ఛానల్స్ వాళ్ళంతా కంటెంట్ ఉండాలి ఖచ్చితంగా అన్నారు. ఇప్పుడు చాలామంది ఏదేదో పిచ్చి పిచ్చి అన్నీ తీసి పెడుతున్నారు. ఎవరికి లాభం? ఏదైనా ఎదుటి మనిషికి మనం చెప్పేది ఏదైనా ఎదుటి మనిషికి ఏదైనా పనికొచ్చేటట్టు ఒక నీతో, లేకపోతే ఒక వంటో, ఒక పాటో, ఒక ఆటో, ఏదో ఒకటి మనం చేసే పనుల వల్ల ఏదైనా లాభం ఉందా లేదా అనేది ఆలోచిస్తారు. కాబట్టి దాన్ని బట్టి మీరు కంటెంట్ వెతుక్కోండి. ఇక నేను చెప్పాను కదా, లక్షల్లో ఉన్నారు క్రియేటర్స్, చూసేవాళ్ళు తక్కువ ఉన్నారు. కాబట్టి మన కంటెంట్ను బట్టి బయట వాళ్ళే చూడాలి. ఇక మనం మనం చూసుకుంటే ఏం చూస్తాము? నా కన్నీళ్ళు మీరు తుడవడం, మీ కన్నీళ్ళు నేను తుడవడం అని కామెంట్స్ పెట్టుకోవడం తప్పితే ఏమీ లేదు. కాబట్టి బయట వాళ్ళు చూస్తే కామెంట్ పెట్టకపోయినా మనకు అవర్స్ కనిపిస్తాయి. కాబట్టి మీరు అట్లా చెయ్యండి. నిన్న టీచర్ అడిగారు, నాకు వ్యూస్ ఎందుకు రావట్లేదమ్మా అని. మీరు నిద్ర లేచి ఒక వీడియో పెడతారు, మళ్ళా రీల్స్ పెడతారు, అంటే షార్ట్లు పెడతారు, మళ్ళీ నైట్ ఒకసారి ఒక వీడియో పెడతారో లేకపోతే ఏమో తెలియదు నాకు. ప్రతిరోజు ఇన్ని చూడాలంటే, కామెంట్లు పెట్టాలంటే ఎవరు చూస్తారు చెప్పండి. కాబట్టి దీన్ని ఆలోచించుకొని నేను మొదటి నుంచి చెప్తున్నాను, షార్ట్లు పెట్టొద్దు అని. ఏదో ఒకటి పెట్టండి. మీకు సబ్స్క్రైబర్స్ కావాలా? ఎందుకు కావాలి? 25K ఎందుకు? 20K ఎందుకు? అవర్స్ పూర్తి కాకుండా, మానిటైజేషన్ కాకుండా. కాబట్టి ఒక కంటెంట్ ఉండేది వీడియోగా పెట్టండి, ఒక్కటే పెట్టండి, ఆ వీడియోకి వచ్చే అవర్స్ కలిసి వస్తాయి అని చెబుతున్నాను. ఇక ఎందుకు రాలేదంటే ఇదే కారణం అంతే. షార్ట్లన్నా పెట్టుకోండి, లేకపోతే ఈ వీడియోస్ అన్నా పెట్టుకోండి, అప్పుడు మీకు వ్యూస్ వస్తాయి అని నేను ఇంతకన్నా ఏం చెప్పగలను. అట్లాగే లైవ్స్ వద్దు, అవి కలవవు, అవర్స్ కలవవు. మీకు కావాలంటే సబ్స్క్రైబర్స్ వస్తారు అంతే, ఇంకేం లేదు దాంట్లో లాభం. ఆ అవర్స్ కూడాను ఏదో కొంత వస్తుందంట, 25% కూడా రాదంట. ఈ వీడియోలకు వచ్చే దాంట్లో ఒక 25% కూడా అవర్స్ కలిసి రావు. ఆ టైం ఏదో మీరు కూర్చొని అక్కడ వాళ్ళతోటి మాట్లాడే బదులు వీడియోగానే తీసి పెట్టండి, మీరు చేసే పని నేను అంతే. అంతకన్నా ఇంకేం చెప్పలేను నేను ఆ లైవ్ గురించి కూడాను. ఇట్లాగ ఈ విషయాలు కొన్ని చెప్తాను. ఇక భాగ్య గారు నిన్న వీడియో పెట్టారు, ఆమె కామెంట్ బాక్స్ ఓపెన్ చేయలేదు. ఆ కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తారని ఇప్పుడు చూశాను వీడియో చూసి. ఆ తర్వాత ఎప్పుడు పెట్టారు, ఈ లోపల నేను వాళ్ళ షార్ట్కి కామెంట్ పెట్టేసి వచ్చాను. ఇక పార్థ గారు పెట్టిన వంటకి నేను నిన్న బీరకాయ నువ్వులు వేయించి చేశారు కూర. ఆ కూర కామెంట్ పెట్టేటప్పుడు ఆ కింద భాగ్య గారు కామెంట్ బాక్స్ ఓపెన్ కాలేదు అని చెప్పాను. ఏదో ఒక రకంగా ఆమెకు చేరద్దేమో అన్న విషయంతో పెట్టాను. ఇక రాత్రి చూస్తే ఓపెన్ అయ్యి ఉంది, కామెంట్స్ పెట్టున్నారు. అప్పుడు కూడా మళ్ళీ ఒక కామెంట్ పెట్టేసి వచ్చాను నేను. ఇట్లాగా కొంత మర్చిపోయి కొంతమంది ఉంటారు, కంటెంట్ కొంతమంది తక్కువ అంటే ఏమీ లేని కంటెంట్ పెడుతుంటారు. ఇట్లాంటివి రకరకాలుగా జరుగుతుంటాయి. కాబట్టి నాది కూడా బాగుందో బాగలేదో నేను చెప్పలేను, మీరు చెప్పాలి అంతేగాని నేను కూడాను నా ఉద్దేశంతో నేను చెప్తున్నాను, మీ ఉద్దేశంతో మీది బాగుందని మీరు అనుకుంటున్నారు. కాబట్టి ఏదైనా కూడా ఎవరినైనా ఒకరినొకరు సజెషన్స్ అడిగి తెలుసుకుని వీడియోలు పెట్టుకోవాలని అనుకుంటున్నాను. ఇక ఫస్ట్ చెప్పాల్సిన మాట ఏంటంటే, రేపే కదండి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదా. నా వీడియో వచ్చేటప్పటికి మీకు పూజ అంతా చేసేసుకొని బాగా అలసిపోయి ఉంటారు. అందుకని ముందుగానే చెప్తున్నాను, అందరికీ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మేము ముందుకు వస్తాను.